షాక్, పోర్టల్కే కన్నమేశారు. 4800 లావాదేవీల్లో సొమ్ము దారి మళ్లింపు. జనగామలో తీగ లాగితే రాష్ట్రమంతా కదిలిన డొంక. ధరణి భూభారతి పోర్టల్లోని సాఫ్ట్వేర్లో లొసుగుల్ని అదునుగా మలుచుకున్న అక్రమార్కులు. రంగారెడ్డి, యాదాద్రి జిల్లాలో పెద్ద ఎత్తున అక్రమాలు. 48 కోట్ల కొల్లగొట్టిన గుర్తింపు. కలెక్టర్లను అప్రమత్తం చేసిన ప్రభుత్వం. సాఫ్ట్వేర్లోని లోపాలు, చెల్లింపుల మార్గంలో ఉన్న లొసుగులను ఆధారంగా చేసుకొని కొన్ని ముఠాలు ప్రజాధనాన్ని కొల్లగొడుతూ ఉన్నాయి. వాటి నాటి సాగు భూముల రిజిస్ట్రేషన్, మ్యూటేషన్, ధరణి పోర్టల్, నేటి భూభారతి పోర్టల్లో లోపాలను తమకు అనుకూలంగా మలుచుకొని కోట్లు దోపిడీ చేశాయి. ఎవరికంటా పడకుండా అతి తెలివితో మాల్వేర్ ఉపయోగించి పెద్ద ఎత్తున డబ్బులు దారి మళ్లించాయి. 4 రోజుల క్రితం జనగామ జిల్లాలో బయటపడిన చిన్న అంశం ఆధారంగా తీగలాగగా రాష్ట్రమంతా డొంక కదిలింది. ఇప్పటి వరకు 4800 లావాదేవీల్లో సొమ్ము దారి మళ్లినట్లు గుర్తించారు. అత్యధికంగా రంగారెడ్డి, యాదాద్రి, భువనగిరి జిల్లాలను వేదికగా చేసుకున్నట్లు అనుమానిస్తున్నారు. ఈ వ్యవహారంలో కొందరు రెవెన్యూ అధికారుల పాత్ర కూడా ఉందన్న అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఎలా చేశారంటే, జనగామ జిల్లా కేంద్రంలోని ప్రైవేట్ ఆన్లైన్ కేంద్రాల ద్వారా భూభారతి పోర్టల్లో సాగు భూముల రిజిస్ట్రేషన్కు చెల్లించాల్సిన సొమ్ము పక్కదారి పడుతున్నట్లు గుర్తించారు. వీరికి యాదగిరిగుట్టకు చెందిన ఓ ఆన్లైన్ సెంటర్ నిర్వాహకుడు సహకరిస్తున్నట్లు తేల్చారు. జనగామ తహసీల్దార్ పోలీసులకు ఫిర్యాదు చేయగా తీగలాగడంతో డొంకంతా కదిలింది. నాటి ధరణి, నేటి భూభారతి పోర్టల్ వేదికగా సాగు భూముల రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లు, గిఫ్ట్ డీడు తదితర లావాదేవీలు కొందరు దోపిడీకి అడ్డాగా మార్చుకున్నారు. రైతుల భూమి రిజిస్ట్రేషన్కు ఆన్లైన్ సెంటర్కు వస్తూ ఉంటారు. సర్వే నెంబర్ ఆధారంగా విస్తీర్ణాన్ని బట్టి మార్కెట్ విలువ ప్రకారం ప్రభుత్వానికి రిజిస్ట్రేషన్ ఛార్జీలు చెల్లిస్తుంటారు. వారు చెల్లించే మొత్తాన్ని ఆన్లైన్ కేంద్రాల నిర్వాహకులు ప్రభుత్వ ఖజానాలో జమ కాకుండా సాఫ్ట్వేర్ ఉపయోగించి కొల్లగొడుతూ ఉన్నారు. లక్షకు 10,000 మాత్రమే ఖజానాకు చేరేలా చేసి మిగిలిన మొత్తాన్ని దారి మళ్లిస్తూ ఉన్నారు. 48 కోట్లు రంగారెడ్డి, యాదాద్రి జిల్లాల్లో ఎక్కువ అనమాట. 2020 నుంచి తతంగం అయితే జరుగుతూ ఉంది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే 1,50,00,000 లావాదేవీలు అయితే చోటు చేసుకున్నాయి ఇప్పటి వరకును. అందులో వాటిలో రెవెన్యూ శాఖ జల్లెడ పట్టినంత వరకు 48 కోట్లు మొత్తం దారి మళ్ళినట్లు గుర్తించారు. ఇంకా చాలా అయితే ఉన్నాయి. సో రైతులకే తెలియకుండా, ప్రభుత్వానికే తెలియకుండా సో ఎంత ఘోరంగా అటు అధికారులు, రెవెన్యూ అధికారుల పాత్రపై కూడా ఆరా అయితే తీస్తూ ఉన్నారన్నమాట. అటు ఉద్యోగుల్ని ఇటు రైతులకు సంబంధించి ఊహించని షాక్ అయితే తగిలింది. అయితే కఠిన చర్యలు తప్పవని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే చెప్పడం, వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.